కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Had I been an American, I would have been out of this jail in 3 days. ఈ కోట్ గుర్తుపెట్టుకోండి. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఈ మాటలు చెప్పింది ఒక స్పై, ఒక ఇండియన్ స్పై. భారతీయుడయ్యుండి బ్లాక్ టైగర్ అనే పేరు తెచ్చుకుని నేను అమెరికన్ అయ్యుంటే బాగుండేది అని అన్నాడంటే ఆయన ఎంత పెయిన్, ఎంత మానసిక క్షోభ అనుభవించి ఉంటారో కదా. ఇంతకీ ఎవరా స్పై? ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు? ఎందుకని ఆ స్పై అలా మాట్లాడారు? చివరికి ఆయనకేమైంది? ఈ మొత్తం వ్యవహారంలో ఇందిరాగాంధీ రోల్ ఏంటి? దేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికి కొంతమంది సిద్ధంగా ఉండొచ్చు, కానీ ఆ దేశం కోసం ప్రాణాలు ఇచ్చే వారిని ప్రభుత్వాలు ఎలా కాపాడుకుంటున్నాయి, ఎంత అండగా ఉంటున్నాయి అన్న దాని దగ్గరే ఆ దేశం గొప్పతనం ఏంటో బయటపడుతుంది. ఈ రోజు మనం ఒక అన్సంగ్ హీరో గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ వ్యక్తి one of the world's greatest spy. ఇలాంటి వ్యక్తులను సరైన రీతిలో మనం ప్రొటెక్ట్ చేసుకోకపోవటం మన దౌర్భాగ్యం అని మీకు ఈ వీడియో ఎండ్ వరకు చూసాక ఖచ్చితంగా అనిపిస్తుంది. అనిపించకపోతే అదే ముక్క కామెంట్ చేసి చెప్పండి, ఇదే నా ఛాలెంజ్. ఆ అన్సంగ్ హీరో గురించి ఇంట్రడక్షన్ ఏమని ఇవ్వాలి? A real patriot, a spy, a shadow, a legend. అతని పేరు Ravindra Kaushik and many call him the Black Tiger. Ravindra Kaushik 1952లో రాజస్థాన్లోని శ్రీ గంగానగర్లో పుట్టిన ఒక సాధారణ హిందూ యువకుడు. చిన్నప్పుడు నాటకాల్లో నటించేవాడు, స్టేజ్ మీద ఫైర్ బ్రాండ్లా కనిపించేవాడు. కానీ అప్పుడు ఎవ్వరూ అనుకోలేదు ఈ స్టేజ్ ఆర్టిస్ట్ ఒకరోజు దేశం కోసం తన జీవితాన్నే ఒక నాటకంగా మార్చుకోవలసి వస్తుంది అని. 21 ఏళ్ల వయసులో రవీంద్ర జీవితం ఒక్కసారిగా మారిపోయింది. రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్, భారతదేశ టాప్ సీక్రెట్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అతని టాలెంట్ని గుర్తించింది. రా అంటే ఏంటో తెలుసు కదా. 1968లో ఇందిరాగాంధీ హయాంలో స్థాపించబడిన ఈ ఏజెన్సీ విదేశీ రహస్య గూఢాచార్యానికి బ్యాక్ బోన్ లాంటిది. ఇది సినిమాలో చూపించే జేమ్స్ బాండ్ స్టైల్ ఏజెన్సీ అయితే కాదు, కానీ దానికంటే ఎక్కువే. RAW agents lives in the shadows. దేశం కోసం ప్రాణాలు పణంగా పెడతారు, కానీ వారి పేరు ఎప్పటికీ బయటపడదు. రా ఆఫీసర్ రవీంద్రను ఒక సింపుల్ క్వశ్చన్ అడిగారు. ఆయన రాలో జాయిన్ అవటానికి ముందు యాక్చువల్గా రెండు క్వశ్చన్స్ అడిగారు అండ్ రవీంద్ర రెండింటికి ఒకటే ఆన్సర్ ఇచ్చారు, అది కూడా సింగిల్ వర్డ్. దేశం కోసమే జీవించాలా? దేశం కోసం చనిపోయే పరిస్థితి వస్తే చనిపోవటానికి సిద్ధంగా ఉండాలా అని ఈ రెండు క్వశ్చన్స్ అడిగారు ఆ ఆఫీసర్. దానికి రవీంద్ర ఆన్సర్ ఏంటో తెలుసా? ఎస్, YES, yes అని చెప్పారు. అంతే. అక్కడి నుంచి అతని జీవితం ఒక రోలర్ కోస్టర్ రైడ్లా మారిపోయింది.
అప్పటి నుంచి ravindra kaushik ఇక రవీంద్ర కాదు, ఎస్, అతని పేరు మారిపోయింది, నబీ అహ్మద్ షకీర్. హిందుత్వాన్ని పక్కన పెట్టి ఢిల్లీలో 2 ఏళ్ల హార్డ్ కోర్ ట్రైనింగ్ తీసుకున్నాడు. ఉర్దూ మాట్లాడటం, ఇస్లాం సంస్కృతి, పాకిస్తాన్ లైఫ్ స్టైల్ అన్నీ నేర్చుకున్నాడు. రా అతని ఎమోషన్స్ని కంట్రోల్ చేయటం, మెమొరీని సూపర్ ఫాస్ట్ చేయటం, ఇక స్పైకి సంబంధించిన టెక్నిక్స్ నేర్పించింది. ఇదంతా సినిమాటిక్గా అనిపించవచ్చు, కానీ రియల్గానే జరిగింది. ట్రైనింగ్ అంతా అయ్యాక 1975లో నబీ అహ్మద్గా పాకిస్తాన్లో అడుగుపెట్టాడు రవీంద్ర. కరాచీ యూనివర్సిటీలో ఎల్ఎల్బి చదివాడు. అక్కడే అతని బ్రిలియంట్ మైండ్తో పాకిస్తాన్ ఆర్మీకి సెలెక్ట్ అయ్యాడు. అంతేకాదు, ఆర్మీలో సెలెక్ట్ అయిన కొన్ని రోజులకే మేజర్ కూడా అయిపోయాడు. ఊహించండి, ఒక భారతీయుడు పాకిస్తాన్ ఆర్మీలో మేజర్గా మారటం అంటే అంత ఈజీనా? అది రవీంద్ర పట్టుదల, దేశంపై ఉన్న ప్రేమ. అతను అలా ప్రతి సీక్రెట్ మెసేజ్లని భారత్కి పంపించేవాడు. ఒక్కో మెసేజ్ ఒక్కో బాంబు లాంటిది. 1979 నుంచి 1983 వరకు అతను పంపిన సమాచారం వల్ల భారత్ ఎన్నో యుద్ధ ప్రణాళికలను ముందుగానే తెలుసుకుని వాటన్నింటినీ అడ్డుకుంది. రవీంద్ర కారణంగా దాదాపు 20,000 మందికి పైగా ప్రాణాలు కాపాడబడ్డాయి. వింటుంటే ఏదో సూపర్ హీరో సినిమా స్టోరీలా ఉంది కదా, కానీ ఇది నిజంగా జరిగిన నిజం. లైఫ్ అంటే ఫుల్ ట్విస్టులు, టర్నింగ్లు ఉన్నట్టే రవీంద్ర లైఫ్లోకి కూడా ప్రేమ పుట్టుకొచ్చింది. రవీంద్ర ప్రేమలో పడ్డాడు. పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్ కూతురు అమానత్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఒక కూతురికి తండ్రయ్యాడు. కానీ అతని మొదటి ప్రేమ ఎప్పటికీ దేశమే. భారతదేశం పైన ప్రేమ ముందు అమానత్ ప్రేమ చిన్నదే. అమానత్కు నిజం ఏంటనేది తెలిస్తే ఆమె జీవితం ప్రమాదంలో పడుతుందని అతనికి తెలుసు. సో ఆమెకు నిజం చెప్పలేదు. కానీ 1983లో ఒక చిన్న పొరపాటు రవీంద్ర జీవితాన్ని మార్చేసింది. రా నుంచి వచ్చిన ఇనియత్ మాసిహ్ అనే ఒక ఏజెంట్ పాకిస్తాన్లో పట్టుబడింది. ఇనియాత్ పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ చేతికి చిక్కింది. ఐఎస్ఐ విచారణలో ఇనియాత్ ravindra kaushik గురించి బయటపెట్టింది. అతనిని కలవటానికే వచ్చానన్న విషయాన్ని ఐఎస్ఐకి చెప్పేసింది. ఇంకేముంది, ఐఎస్ఐ ప్లాన్ వేయటం ప్రారంభించింది. ఐఎస్ఐ ప్లాన్ ప్రకారం ఇనియాత్తో రవీంద్ర ఒక పార్క్లో సీక్రెట్ మీటింగ్ పెట్టేలాగా అరేంజ్ చేసింది. ఆ విషయంపై ఏమాత్రం అవగాహన లేని రవీంద్ర ఇనియాత్ను కలవటానికి పార్కుకు వెళ్ళాడు. అంతే, అక్కడే అతన్ని అరెస్ట్ చేశారు. స్పై ఆరోపణలపై ఐఎస్ఐ అధికారులు రవీంద్రను సియాల్ కోట్లోని ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీస్కి తీసుకెళ్లారు. ఇన్ఫర్మేషన్ రాబట్టే క్రమంలో అతన్ని దారుణంగా హింసించారు. అది ఊహించలేనంత భయంకరమైన హింస. ఎలక్ట్రిక్ షాక్స్ ఇచ్చారు, నేల్స్ని రిమూవ్ చేశారు, తిండి పెట్టకుండా ఆకలికి అలమటించేలా చేశారు. అయినా అతను ఒక్క మాట కూడా బయట పెట్టలేదు. 1985లో పాకిస్తాన్ సుప్రీంకోర్టు రవీంద్రకు మరణశిక్ష విధించింది. కానీ తర్వాత జీవిత ఖైదుగా మార్చబడింది.
అతను సియాల్కోట్, కోట్ లఖ్పత్ అండ్ మియాన్వాలీతో సహా అనేక పాకిస్తాన్ జైళ్లలో ఖైదీగా ఉన్నాడు. అతనికి సరైన తిండి పెట్టేవారు కాదు, దారుణంగా హింసించేవారు, చీకటి గదిలో బంధించేవారు. అతనికి పెట్టే రొట్టెలో కూడా పురుగులుండేవి. అన్నింటినీ భరించాడు. ఎక్కడో ఒక చిన్న ఆశ, తన దేశం తన కోసం వస్తుందేమో, తనని విడిపిస్తుందేమో అనే ఆశతోనే ఉన్నాడు. అతను తన కుటుంబానికి కనీసం అరడజన్ లెటర్స్ సీక్రెట్గా రాయగలిగాడు. అతను తన సర్వీస్లో ఎదుర్కొన్న బాధాకరమైన సంఘటనలను వాళ్ళకి వివరించాడు. కానీ 2001 నవంబర్లో pulmonary tuberculosis and heart disease కారణంగా 49 ఏళ్ల వయసులో మరణించాడు ravindra kaushik. Ravindra kaushik తన మరణానికి 3 రోజుల ముందు రాసిన లేఖలో ఒక మాట అన్నాడు. Had I been an American, I would have been out of this jail in 3 days. నేను అమెరికన్ అయ్యుంటే 3 రోజుల్లో ఈ జైలు నుంచి బయటికి వచ్చేవాడినని ఒక భారత స్పై అన్నాడంటే అతను ఎంత హర్ట్ అయితే, ఎంత పెయిన్ భరించి ఉండుంటే ఆ మాట అని ఉంటాడు. జైపూర్లోని రవీంద్ర కుటుంబం ఆయన మరణ వార్త విన్నప్పుడు ఆయన తండ్రి retired Indian air force officer గుండెపోటుతో మరణించారు. భారత ప్రభుత్వం రవీంద్రను తమలో ఒకడిగా ఎప్పుడూ గుర్తించనే లేదు. The telegraph నివేదిక ప్రకారం రవీంద్ర బ్రదర్ రాజేశ్వర్నాథ్ ఇతని పేరు, ఇతను చెప్పాడు, తన తల్లి ఆమ్లాదేవి రవీంద్ర విడుదలను వేగవంతం చేయాలని భారత ప్రభుత్వానికి అనేక లెటర్స్ రాసిందట. కానీ ఫలించలేదు. భారత ప్రభుత్వం డిప్లొమాటిక్ ఆన్సర్స్ ఇచ్చింది, ఎటువంటి సమాధానాలు ఇవ్వలేదు. తమ కుటుంబానికి మొదట్లో 500 రూపాయలు ఇచ్చిందట. ఆమ్లాదేవి మరణించే వరకు 2000 రూపాయలు ఇచ్చారట తర్వాత. ఈ విషయాన్ని రవీంద్ర సోదరుడు రాజేశ్వర్నాథ్ చెప్పాడు. కానీ కుటుంబం కోరుకునేది కంపెన్సేషన్ కాదు, రికగ్నైజేషన్. రవీంద్ర 26 సంవత్సరాల దేశ సేవకు ఆర్థిక పరిహారం ఎప్పటికీ సరిపోదు. నిజానికి ఇందిరాగాంధీ రవీంద్ర అరెస్ట్ అయ్యాడు అనే విషయం తెలిసిన వెంటనే పాకిస్తాన్తో సంప్రదింపులు జరిపి రవీంద్రను రిలీజ్ చేయండి, లేదంటే మేము యుద్ధం చేస్తాము అని కరాఖండిగా చెప్పి ఉంటే ఆ రోజు రవీంద్రకు అంత పెద్ద శిక్ష పడేది కాదు. యుద్ధం అని కాకపోయినా ప్రభుత్వం తలుచుకొని ఉంటే, ఆ స్పై వెనక నిలబడి ఉంటే ఈరోజు ravindra kaushik కథ మనం వేరే విధంగా విని ఉండేవాళ్ళం. ఇక అమానత్, అతని కూతురు, వాళ్ళ జీవితం ఒక ప్రశ్నార్థకమైపోయింది. గూఢాచారులు పట్టుబడితే ప్రభుత్వం వాళ్ళని గుర్తించదని ఒక రూల్ ఉంది. కానీ మనం రవీంద్రను మర్చిపోవటం కరెక్టా? రవీంద్ర వంటి ఏజెంట్స్ ఎవ్వరికీ కనిపించరు, వారి కథలు ఫైల్స్లో దాగి ఉంటాయంతే. అతను ఒక బ్లాక్ టైగర్. అతని ధైర్యం, త్యాగం మన దేశానికి ఒక గర్వం. మనం దేశం కోసం జీవించలేకపోయినా రవీంద్ర వంటి హీరోస్ కథలను గుర్తించుకోవాలి. అదే మనం వారికిచ్చే నిజమైన నివాళి. ఇప్పుడు చెప్పండి, ఇందిరాగాంధీ తలుచుకొని ఉంటే ravindra kaushik జైల్లో నుంచి బయటికి వచ్చేవాడే కదా, కాదంటారా? ఇలాంటి గొప్ప వీరులని ప్రొటెక్ట్ చేసుకోకపోవటం మన దౌర్భాగ్యం, అవునా కాదా? కామెంట్ చేసి చెప్పండి.